నజరేయుడా మహోన్నతుడా, నీకెంతో వందనాలు తండ్రి. నా జీవితంలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు. దేవా, ఎంత ప్రార్థన చేసినా ఫినాన్షియల్ ప్రాబ్లం నుంచి బయటపడలేకపోతున్నా. అలా అని నేను నీకు చెందాల్సిన వాటిని దొంగిలించట్లేదు. అయినా కూడా నేను బ్లెస్సింగ్ని చూడలేకపోతున్నాను. దేవా, సహాయం చేయండి. నా శాలరీ సగం రెంట్కే అయిపోతుంది. దేవా, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. ఒక మంచి వ్యక్తి నా జీవిత భాగస్వామిగా రావాలి. ఇంకా ఒక ఇద్దరు పిల్లలు. ఇంతే దేవా, ఇంతకు మించి నాకేం వద్దు. పెద్ద పెద్ద కోరికలు ఆశలేం లేవు. ఒక సంతోషకరమైన లైఫ్ కావాలి. దయచేయండి తండ్రి, ప్లీజ్. ఏసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. హే నిత్య, ఎంతసేపు పడుకుంటావు? లేసి బయటికి రా. నేను ఆల్రెడీ లేసానమ్మా, ప్రార్థన చేసుకుంటున్నాను. తొందరగా బయటికొచ్చి కాస్త వంటింట్లో నాకు సహాయం చెయ్యి. ఇంకా మొదలుపెట్టింది. ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి, అలా ఉండు, ఇలా ఉండు, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు. దేవుడా, ఒక పెద్దింటి కుటుంబంలో నన్ను పుట్టించి ఉండొచ్చు కదా తండ్రి. ఏం చక్క చుట్టూ పని మనుషులుంటారు. ఏది అడిగినా వెంటనే కళ్ళ ముందుకు తెస్తారు. ఎక్కడికి వెళ్ళినా కారులో వెళ్ళొచ్చు, కారులో రావచ్చు. ఎండా తగలదు, వాన తగలదు, బస్ మిస్ అవుతానన్న భయమూ ఉండదు. అలాగే ఒక కంపెనీ కూడా ఉందనుకో, ఉద్యోగం చేసే అవసరం కూడా ఉండదు. మన కోసం సంపాదించే వాళ్ళే ఉంటారు. ఇంకా ఫుడ్ విషయానికొస్తే నాకు నచ్చింది తినొచ్చు, నచ్చింది వండమని ఆర్డర్ చేయొచ్చు. ఆహా, అది కదా లైఫ్ అంటే. ఏంటి బెడ్ కట్టేసిందా నిన్ను? ఇంకా ఎంతసేపు? వస్తున్నానమ్మా. ఏంటమ్మా వచ్చేదాకా కూడా ఆగవా? టైం ఎంత చూడు. ఎంత? 8 కదా అవుతుంది. పెళ్లి కావాల్సిన పిల్ల ఈ టైం కాలేసేది. రేపు నీకు పెళ్ళైతే నిన్న అనే ముందు నన్ను మీ నాన్నని అంటారు, పిల్లనెలా పెంచారు అని. ఫ్యూచర్ టాపిక్ వద్దు, ప్రజెంట్ ఏం చేయాలో చెప్పు. వెళ్ళి నాన్నకి టిఫిన్ పెట్టు. ఏం చేశావు? ఇడ్లీ. ఈ రోజైనా మా అమ్మ అది చెయ్యదు అని అనుకున్న ప్రతిసారి you proved me wrong అమ్మా. అంటే ఏం లేదు, నువ్వెప్పుడూ నా ఆలోచనకు అందనంత ఎత్తులో ఉంటావంటున్నా. అందుకే కదా ఇంత పెద్ద సంసారాన్ని నడిపిస్తున్నాను.
నయోమి, బాక్స్ రెడీ అయిందా?
ఇదిగో 2 నిమిషాలండి.
తొందరగా, లేట్ అయింది.
సరే. హే నిత్య. హాయ్, తొందరగా వచ్చావు. నీ ధ్యేయం ఎప్పుడు లేటుగా రావడం కదా. ఏం లేదు, ఈరోజు తొందరగా లేసాను, తొందరగా వంట అయింది. ఇంటి దగ్గరేం చేస్తానని వచ్చేసాను. ఇంకేంటి, ఏం చేస్తున్నావు?
చిన్న ఫైల్ ఉంటే చెక్ చేస్తున్నాను, కానీ ఈరోజు ఖచ్చితంగా సార్ని శాలరీ అడగాలి. అవును, నేను కూడా అడుగుతాను. హే, ఇద్దరం ఒకే రోజొద్దు, మళ్ళీ లేవంటాడు. ఈరోజు నేను అడుగుతాను, రేపు నువ్వు అడుగు. హలో, నాకు అవసరాలున్నాయి. నేను గత 3 రోజుల నుంచి అడుగుదాం అడుగుదామని అనుకుంటున్నాను, కానీ అడగలేదు. అయితే ఈరోజు కూడా అలాగే అనుకుని వదిలే, రేపు అడుగు. ఈరోజు నాకు కొంచెం అర్జెంట్, ప్లీజ్. సరేలే. ఏ కంపెనీలో అయినా 1st to 10th లోపు శాలరీ వేస్తారు. మన దగ్గరే ఇలా అడిగేదాకా వెయ్యరు. వీళ్లకు శాలరీ ఇవ్వనవసరం లేదు అనుకుంటాడో, ఎందుకు ఇవ్వాలి అనుకుంటాడో, కానీ మనం అడిగేదాకా శాలరీ ఇవ్వడు. ఇదేం విడ్డూరమో అర్థం కాదు. అదే కదనే, పోనీ వేరే దగ్గర చూసుకుని ఇక్కడ మానేద్దామనుకుంటే ఎక్కడా దొరకట్లేదు. ఏం చేస్తాం, మన జీవితాలు ఇంకా మారవు, ఇలాగే కష్టపడాలి అని దేవుడు అనుకుంటున్నాడేమో. అవునే, ఎంత ప్రార్థన చేసినా ఏం లాభం లేకుండా పోతుంది. ఫినాన్షియల్ ప్రాబ్లం విషయంలో మనం బయటపడేలా లేం. మనతో పాటుండే అందరూ బాగుపడుతున్నారు, మనం తప్ప. అదే కదా, ఒకటా రెండా, కొన్ని సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఇంతే ఉంది. వాక్యం వింటున్నంతసేపు దేవుడు మన జీవితంలో ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాడు, మన లైఫ్ ఖచ్చితంగా టర్న్ అవుతుంది అని అనిపిస్తుంది. కానీ రోజువారీ పరిస్థితులను చూడగానే ఇంకా మన జీవితం మారదు అనిపిస్తుంది. అనిపించడం ఏంటే, అదేగా జరుగుతుంది.
ఏంటమ్మా మీరు ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళేదాకా మాట్లాడుకుంటూనే ఉంటారు? మీకు యాష్ట రాదా? ఆ నోళ్ళు నొప్పెటవా?
Sorry sir, sorry sir.
వెళ్ళి పని చూసుకోండి. మన జీవితంలో ఉన్న అడ్డుబండలు తొలగాలంటే మనం ఈ 3 విషయాలు చేయాలి. మొదటిది క్రియలు. కొన్నిసార్లు మన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా, లేదా ఎక్కువసేపు ఆరాధనలో ఉండి ఒక దానికోసం ప్రార్థన చేసినా, లేదా దేవునికి ఇచ్చి ప్రార్థనతో శోధించినా మన జీవితంలో కొన్ని కార్యాలు జరుగుతుంటాయి. అంటే ఇందులో ఏదో ఒకటి మనం చేసినప్పుడు మన జీవితంలో కార్యం జరగటం మనం గమనించుకొని ఉంటాం. ఒకవేళ గమనించుకోలేదంటే మీ జీవితంలో జరిగిన గొప్ప అద్భుతం గురించి ఆలోచించండి. దానికి ముందు మీరేం చేశారు? కన్నీటి ప్రార్థననా, ఆనందంతో కూడిన ఆరాధననా, లేదా దేవునికి ఇచ్చి శోధించినప్పుడా, ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడా, లేదా ఎవరికైనా సహాయం చేసినప్పుడా? ఇలా మీరేం చేసినప్పుడు ఆ కార్యం జరిగిందో పరీక్షించుకొని ఆ పని చేయడం మానకండి. రెండవది విశ్వాసం. మీరెంత ప్రార్థన చేసినా విశ్వాసం మీలో లేకుంటే అంతా వృధానే. ప్రార్థన చేసేటప్పుడు ఆలోచన విధానం ఒకలా ఉంటుంది. ప్రార్థనలో నుంచి బయటికి వచ్చాక ఆలోచనలు, మాట తీరు ఒకలా ఉంటాయి. ఇలా ఉన్నారంటే మన జీవితంలో కార్యాలు జరగటం చాలా కష్టం. నువ్వెంత ప్రార్థన చేస్తున్నావని కాదు, చేసిన ప్రార్థన మీద ఎంత నమ్మకం ఉంచావన్నది ముఖ్యం.
అప్పుడే ప్రార్థనలో, దేవా నువ్వేమైనా చేయగలవాడవు, నా కోసం ఆకాశాన్ని భూమిని తలకిందులు చేయగలవాడవు అనేంత నమ్మకంతో ప్రార్థిస్తాం. అంతే నమ్మకం ప్రార్థన అయిపోయాక మిగతా సమయాల్లో కూడా ఉంటుందా? దేవుడు మనల్ని కేవలం ప్రార్థన చేసేటప్పుడే చూస్తాడా? లేదు, ప్రతి నిమిషం, ప్రతి గడియ, ప్రతి సెకను మనల్ని చూస్తుంటాడు. మన జీవితం ఇంకా మారదు, ఇలాగే ఉంటుంది, ఎంత చేసినా ఇంతే. ఇలాంటి మాటలు మనం అంటున్నప్పుడు దేవుడు చూడట్లేదు, వినట్లేదు అనుకుంటున్నారా? లేదు, చూస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఇప్పటిదాకా ప్రార్థనలో ఉన్న విశ్వాసం ఏమైంది అనుకుంటాడు. ఎలాంటి పరిస్థితులైనా ఉండని, మనం మాత్రం విశ్వాసంతో కూడిన మాటలు మాత్రమే మాట్లాడాలి. వాక్యాన్ని చదవాలి. నాకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆయన నామంలో నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎల్లప్పుడూ ఆయన దుడ్డుకర్రయు ఆయన దండమును నన్ను ఆదరించును. నేను సింహములను నాగుపాములను త్రొక్కెదను, కొదుమ సింహములను భుజంగములను అనుకద్రొక్కెదను. నా పక్కన వేల మంది పడిపోయినా, నా కుడి పక్కన 10,000 మంది కూలిపోయినా అపాయము నా దగ్గరికి రాదు అని వాక్యానుసారమైన విశ్వాసపు మాటలను మనం పలకాలి. మూడవది, అధికారం చేయాలి. లూకా 10:19, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. శత్రువు బలమంతటి మీద మనకు అధికారమిచ్చాడు. ఎవరు శత్రువులు? మన పక్కింటి వాళ్ళ, మన బంధువులా? కాదు. లేమి మన శత్రువు, వ్యాధి మన శత్రువు, ఇబ్బందులు మన శత్రువు, దేవునికి వ్యతిరేక పనులు మన శత్రువు, ఇవన్నీ కలుగజేసే సాతాను మన శత్రువు. వాడి మీద మనం అధికారం చేయాలి. మన జీవితంలో ఉన్న ప్రతి చీకటి పరిస్థితిపై మనం అధికారం చేయాలి. యేసు నామమున నీకు నా జీవితంలో స్థానం లేదు. నా దేవుడు సిలువలో నిన్ను ఏనాడో భరించి వెలచెల్లించాడు. ఇంకా నువ్వు నా దానవి కాదు కాబట్టి నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని అధికారం చేయాలి. నా దేవుడు నా వ్యాధిని భరించి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు కాబట్టి నేను ఆరోగ్యంగా ఉంటాను. ఓ వ్యాధి, నువ్వు నా జీవితంలో ఉండటానికి వీల్లేదు అని అధికారికంగా మాట్లాడాలి. నా దేవుడు నా దరిద్రాన్ని తీసుకొని ఆయన ధనాన్ని నాకు ఇచ్చాడు కాబట్టి ఓ దారిద్రమా, నువ్వు నా జీవితంలో ఉండటానికి వీల్లేదు అని మనం అధికారికంగా మాట్లాడాలి. నేను ఆశీర్వాదంగా ఉంటాను, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాను అని మనం అధికారికంగా మాట్లాడాలి. ఇలాంటి అధికార మనస్తత్వం మనలో ఉండాలి. ఇవేవీ నా శత్రువు కాదు, ఒక మనిషే నాకు శత్రువుగా ఉన్నాడు, నా మనస్సును ముక్కలు చేస్తున్నారు, నన్ను గాయపరుస్తున్నారు అంటావా? అయితే మీరు చేయాల్సింది ఒక్కటి, శపించడం. ఏంటి శపించడమా? దేవునికి అది వ్యతిరేకమైన పని కదా. మనం శాపవచనాలు పలకకూడదు, కనీసం అలాంటివి వినకూడదు కదా.
అవును, కరెక్టే. కానీ మనం శపించాల్సింది బాధ పెడుతున్న మనిషిని కాదు, అలా పురికొల్పుతున్న సాతాను శక్తులను. అక్కడ పనిచేస్తుంది ఒక వ్యక్తి కాదు, ఒక సాతాను అని మనం గ్రహించినప్పుడు మనుషుల మీద మనకు కోపం ఉండదు. వారు మారేలా వారి కోసం ప్రార్థిస్తాం. నన్నిలా తన ద్వారా హింస పెడుతున్న సాతాన యేసు నామమున తన నుంచి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. అగ్నిలో కాల్చబడమని ఆజ్ఞాపిస్తున్నాను. సముద్రంలో నాటబడమని ఆజ్ఞాపిస్తున్నాను. ఇలాంటి శాపాలు మనం మాట్లాడాలి. మనుషుల మీదనా? కాదు, వారి వెనకాల పనిచేస్తున్న దురాత్మ సమూహాల మీద. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానంతో మెలుగుదాం. దేవుని విషయంలో క్లారిటీగా ఉందాం. చేస్తాడో చేయడో, ఉంటానో పోతానో, అవుతుందో కాదో వద్దు. ఒక్క మాట మీద నిలబడు. ఎలా ప్రార్థిస్తున్నామో, ఎంత విశ్వాసంతో ప్రార్థిస్తున్నామో అంతే విశ్వాసంతో జీవిద్దాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు వాక్యం చాలా బాగుంది కదా? అవునవును, నన్ను బాధ పెట్టే వారి కోసం నేను ప్రార్థిస్తాను. వారి వెనకాల పనిచేస్తున్న దురాత్మను శపిస్తాను. హే, నిన్ను సార్ పిలుస్తున్నాడు. ఎందుకు? వెళ్ళు, తెలుస్తుంది. Good morning sir.
మీకు మేం చెప్పాలి మేడం గుడ్ మార్నింగ్ అని. మీరు రావాల్సిన టైంకి నేను వస్తున్నాను, నేను రావాల్సిన టైంకి మీరు వస్తున్నారు. ఇంకెందుకు, నా ప్లేస్లో నువ్వు కూర్చో, నీ ప్లేస్లో నేను కూర్చుంటాను.
సారీ సార్, బస్ మిస్ అయింది.
ఆపవమ్మా, చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ చెప్పడానికి మీకైనా ఉండాలి కదా.
సార్ పిలిచారంట.
ఈ ఫైల్ చూడు, ఎక్కడో చూసినట్టుంది కదా.
అవును సార్.
కొంచెమైనా బుద్ధుందా? ఆ ఫైల్ చెక్ చేయమని నీకు నిన్న ఈవినింగ్ ఇచ్చాను.
అవును సార్. ఇక్కడికెలా?
దానిని ఎక్కడ పెట్టావు?
గుర్తులేదు సార్.
క్యాంటీన్లో పెట్టావు. అక్కడే పెట్టి మర్చిపోయి వస్తే ఆయమ్మ తీసుకొచ్చి నాకిచ్చింది. ఇప్పటిదాకా ఆ ఫైల్ గురించి ఆలోచనే లేదు నీకు. మీరేం వర్క్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆఫీస్కి ఎందుకు వస్తున్నారు? ముచ్చట్లు పెట్టడానికా?
ఏంటే చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు? ఆపుతావా? ఛా, ఏ మనిషివాడు, ఆడపిల్లల్ని ఎలా తిట్టాలో కూడా తెలీదు, కొంచెం కూడా బుద్ధి లేదు. ఆ ఆయమ్మ కూడా ఫైల్ నాకివ్వచ్చు కదా, దొంగ మొహంది. అయినా ఎవరినని ఏం లాభం, నా జీవితం ఇలా ఉంది. ఎంత చేసినా మాటలు పడాలి, ఎవరికిందో బానిసలాగా బతకాలి. మన జీవితాలు ఇంకా మారవు. ఎన్నిసార్లు వాక్యం విన్నా, ఎంత బోధించినా కొంతమంది అదే పద్ధతిని పాటిస్తారు. రాతి నేలన పడిన విత్తనాలు వెంటనే మొలుస్తాయి, కానీ అక్కడ మన్ను లేనందున వేర్లు లేక వెంటనే ఎండిపోతాయి. మన జీవితంలో కూడా వాక్యాన్ని వింటున్నంతసేపు వావ్ సూపర్ అనుకుంటాం, అలాగే జీవించాలి అనుకుంటాం. కానీ 1-2 రోజుల్లో తిరిగి యథాస్థితికి చేరుతాం. అవే మాటలు, అవే చేష్టలు, అవే ఆలోచనలు.
ఇలా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వేదైతే ప్రార్థిస్తున్నావో మొదటగా దాన్ని నమ్మాలని దేవుడు అంటున్నాడు. ఒక రాజు మాటిస్తే తప్పకుండా చేస్తాడు అని మనం నమ్ముతాం. ఒక మనిషి మాటిచ్చినా మనం నమ్ముతాం. కానీ మనకెన్నో మేలులు చేసిన దేవుణ్ణి, ఆయన వాగ్దానాలను మనం నమ్మం. నేను నమ్ముతాను అని అనుకుంటున్నారా? నమ్మితే అవిశ్వాసపు మాటలు మన నోటిలో నుంచి రావు. వస్తున్నాయంటే నమ్మట్లేదని అర్థం. దేవుని పట్ల మనకెంత Clarity ఉందనేది ఇక్కడే అర్థమవుతుంది. కాబట్టి దేవుని గురించి మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నామో ఆయనపై అంతే క్లారిటీతో ఉందాం. ఆయన చేస్తాను అంటే తప్పకుండా చేస్తాడు. నా జీవితం మారుతుంది అని అన్నాడు కాబట్టి తప్పకుండా మారుతుంది, అంతే. ఇది దేవుని మీద మనకుండాల్సిన Clarity. Amen. Praise the Lord.